హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ KTR. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను సార్. యాక్చువల్గా ఈరోజు మనకి లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. మన కూటమి ప్రభుత్వం నుంచి మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిన్న ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. అదేంటి అంటే తల్లికి వందనం స్కీమ్ గురించి బడ్జెట్ ప్రవేశపెడుతూ మన ఆర్థిక శాఖ మంత్రి గారు అయినటువంటి పయ్యావుల కేశవ్ గారు నిన్న అనౌన్స్ చేశారండి. అదేంటి అంటే తల్లికి వందనం పథకం అనేది గత ప్రభుత్వంలో అమ్మఒడి పథకంగా అమలు జరిగిందండి. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు ఇచ్చిన వాగ్దానం మేరకు కుటుంబంలో ఎంతమంది పిల్లలు, ఒక తల్లికి ఎంతమంది పిల్లలు చదువుతున్నా సరే అందరికీ అమ్మఒడి పథకం, అదే దాని పేరే తల్లికి వందనంగా మార్పు చేశారు. తల్లికి వందనాన్ని ఎంతమంది పిల్లలున్నా అందరికీ వర్తింప చేస్తామని చెప్పి ప్రకటించడం జరిగిందండి. అదే దానికి అనుగుణంగానే నిన్న బడ్జెట్లో నిధులు కేటాయించడం జరిగింది. సుమారుగా తొమ్మిది వేల నాలుగు వందల ఏడు కోట్ల రూపాయలు మనకి ఈ పథకం కింద, తల్లికి వందనం పథకం కింద కేటాయించడం జరిగింది బడ్జెట్లో. దీని వలన మనకి రేపు అనగా మే నెలలో, మే మంత్లో స్కూళ్ళు మరలా తెరుచుకునే నాటికి తల్లికి వందనం పథకం అమలు చేసి తీరుతామంటూ మన మినిస్టర్ గారైన శ్రీ నారా లోకేష్ గారు కూడా చెప్పున్నారు. అలాగే నిన్న బడ్జెట్లో కూడా దీనికి బడ్జెట్లో నిధులు కేటాయించడం జరిగింది. సో దీన్ని బట్టి మనకి ఫుల్ క్లారిటీ వచ్చేసిందండి. ఖచ్చితంగా మనకి మే నెలలోనే తల్లికి వందనం పథకం అమలవుతుంది, దీంట్లో ఎలాంటి డౌటు లేదు. సో ఇది ఎవరెవరు దీనికి అర్హులు అని కూడా మనం చూసుకుంటే ఒకటవ తరగతి నుండి ఇంటర్మీడియట్, ఒకటవ తరగతి నుండి ఇంటర్మీడియట్ వరకు చదువుతున్న విద్యార్థుల తల్లుల ఖాతాలకి ఈ అమౌంట్ అనేది జమ చేస్తారు. ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయల చొప్పున, ముగ్గురు పిల్లలు ఉంటే పదిహేను ఇంటూ మూడు నలభై ఐదు వేల రూపాయల చొప్పున, ఇద్దరుంటే ముప్పై వేల రూపాయల చొప్పున తల్లికి వందనం పథకాన్ని తల్లుల ఖాతాల్లో జమ చేయబోతున్నారు. అయితే దీనికి కొన్ని కండిషన్స్ కూడా ఉంటాయండి. రెగ్యులర్గా అంటే ప్రభుత్వం దీనికి గైడ్ లైన్స్ అనేది వస్తాయి. బట్ మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఖచ్చితంగా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ డెబ్బై ఐదు శాతం అటెండెన్స్ మాత్రం విద్యార్థులకి తప్పనిసరి. అది ఏ ప్రభుత్వం అయినా ఏ విధానాల్లో విధి విధానాలు ప్రకటించిన తేదీ నాటికైనా సరే ఇదైతే ఖచ్చితంగా అడుగుతారండి. ఎందుకంటే స్కూల్కి వెళ్ళే పిల్లలు కనీసం అంటే డెబ్బై ఐదు percent seventy five percent attendance అనేది ఖచ్చితంగా చూస్తారు. అలాగే ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్న ఇలాంటి కేసుల్లో కూడా మినహాయింపు ఉంటుందండి. తల్లికి వందనం పథకం అనేది ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవారికి కానీ ఇలాంటి కొన్ని మినహాయింపులు అయితే ఉండటం జరుగుతుంది. అయితే చూడాలి, విధి విధానాలు ఖరారు చేసిన తర్వాత మనకి మే నెలలో అంటున్నారు కాబట్టి మ్యాక్సిమం ఈ నెలలోనే విధి విధానాలు ఖరారు అవుతాయి. ఎలిజిబుల్ లిస్ట్ కూడా ఏప్రిల్లో రావచ్చు. రెడీగా ఉండొచ్చండి. తల్లిదండ్రులు ఎవరైతే తల్లికి వందనం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి శుభవార్త అని చెప్పుకోవచ్చు. బడ్జెట్లో నిధులు కేటాయించడం, అలాగే నిన్న మండలి సాక్షిగా లోకేష్ గారు కూడా, మన మినిస్టర్ గారు లోకేష్ గారు కూడా చెప్పడం, అలాగే మనకి ఇద్దరు ముగ్గురు మినిస్టర్స్ కూడా చెప్పి ఉన్నారండి, దీని గురించి క్లారిటీ ఇచ్చి ఉన్నారు. కాబట్టి తల్లికి వందనం పథకం గురించి డేట్ ఫిక్స్ అయినట్టే. మీకు మే నెలలో తల్లుల ఖాతాల్లో, అర్హులైన తల్లుల ఖాతాల్లో తల్లికి వందనం పథకం అనేది పట్టడం జరుగుతోంది. ఇదండి ప్రజెంట్ అప్డేటు. మరొక అప్డేట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి సార్. చూస్తున్నారండి వ్యూయర్స్ అయితే మన ఛానల్ బాగా చూస్తున్నారు, అయితే కొంతమంది సబ్స్క్రైబ్ చేయట్లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచి మంచి లేటెస్ట్ అప్డేట్స్ మీకు ఇవ్వడానికి పాసిబుల్ అవుతుందండి. Thank you, thank you so much అండి. Thank you.